Hi guys, welcome back to my channel roosivlogs. ఈరోజు నేను మీతో షేర్ చేసుకుంటున్న day three in village. Of course almost ఒక ఫోర్టీన్ డేస్ ఉండడానికి ఇక్కడ నేను స్టే చేయడానికి వచ్చాను, మీకు తెలుసు కదా. అంటే మా ఇంట్లో ఉండడానికి వచ్చాను, మీకు తెలుసు కదా. సో ప్రీవియస్ వీడియోస్ నేను మీతో షేర్ చేసుకున్నాను.
థర్టీ ప్లస్ వచ్చాక, నా ఏజ్ చెప్పేస్తున్నా, థర్టీ ప్లస్ వచ్చాక ఈ white hair grey hair start అవుతుందేమో మరి. నాకైతే కరెక్ట్గా మనం పాపుడు తీస్తాం కదా, అక్కడే ఎక్కువ వచ్చేసింది హెయిర్, వైట్ హెయిర్ ఎక్కువ వచ్చేసింది. సో దాన్ని కవర్ చేయడానికి గోరింటాకు పెట్టుకుంటున్నాను. ఈ న్యాచురల్ మెహందీ బెటర్ అనిపించింది పౌడర్స్ కన్నా, ఈ ప్యాకెట్స్ పౌడర్స్ కన్నా ఈ న్యాచురల్ మెహందీ మనకు మనం చెట్టు నుండి కోసుకొని ఫ్రెష్ మెహందీ పెట్టుకోవడం బెటర్ అనిపించింది. అట్లీస్ట్ కొంచెమైనా కలర్ చేంజ్ అవుతాయి అనేసి. బట్ హెవీ హెయిర్ ఫాల్ ఉంది, హెయిర్ ఫాల్ అస్సలు కంట్రోల్ చేయలేకపోతున్నాను.
గోరింటాకు కోసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు, కొంచెం
బిఫోర్ నా మాట వినేది నా జుట్టు, అంటే పెరుగు అంటే పెరిగేది, ఊడొద్దంటే ఊడు ఊడేది కాదు, అలా ఉండేది నా హెయిర్. నేను చెప్పినట్లు వినేది, ఇప్పుడు అస్సలకి వినదు నా మాట. బాడీ బాడీ కూడా వినదు, అలాగే హెయిర్ కూడా వినదు. పెరగొద్దు బాడీ అంటే పెరుగుతుంది, పెరుగు హెయిర్ అంటే పెరగదు, అలా ఉంటాయి అన్నమాట ఆడవాళ్ళ కష్టాలు కొన్ని కొన్నిసార్లు ఒక ఏజ్ దాటిన తర్వాత. సో ఇప్పుడైతే గోరింటాకు నాకు ఎంతకన్నా హెయిర్ చాలా షార్ట్ హెయిర్ కాబట్టి కొంచెమే పీక్కొచ్చాను. కొంచెం తీసుకొచ్చి అందులోకి కరివేపాకు అండ్ తులసి తులసి కూడా యాడ్ చేస్తున్నాను. నాకు డాండ్రఫ్ బాగా ఉంది, సో డాండ్రఫ్ని బాగా కంట్రోల్ చేస్తుంది, బెస్ట్ రెమెడీ. మీకు ఈ ఫుల్ లెంత్ వీడియో చూసేయండి ఈరోజు, చాలా సింపుల్గా ఉంటుంది. మీకు రెసిపీ కూడా షేర్ చేస్తాను అండ్ టిప్ కూడా షేర్ చేస్తాను కదా. ఇప్పుడు ఆల్రెడీ టిప్ షేర్ చేసేసాను, రెసిపీ షేర్ చేస్తాను మీతోని. చాలా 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 హెల్తీ రెసిపీ. సో ఇప్పుడైతే గోరింటాకంతా కొమ్మ కొమ్మలతో సహా పీక్కొచ్చేసాను. అంటే వర్షం పడుతుంది, మరీ ఎక్కువసేపు అక్కడ వర్షంలో తడిస్తే అసలు గొంతు పోయింది, ఫీవరు, మళ్ళీ ఇంకొక ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది, తొందరగా పీక్కొచ్చేసాను అనమాట. అండ్ శారీ చేంజ్, ఎందుకంటే అది ఏమైనా శారీ కంటుకుంటే మళ్ళీ దాన్ని వాష్ చేయడం చాలా పెద్ద కష్టము. ఇదైతే టీ షర్ట్ చాలా ఓల్డ్ టీ షర్ట్ వేసుకున్నాను, మార్క్స్ అంటుకున్నా ఏమైనా పర్వాలేదులే అన్నట్టు టీ షర్ట్ డ్రెస్ చేంజ్ చేసేసుకొని ఫస్ట్ నేను మెహందీ పట్టేసుకున్నాను అనమాట. అందరం వన్ అవర్ పెట్టుకో one hour one and half hour అలా పెట్టుకొని ఉంటాను. కొంచెం లిక్విడ్ లిక్విడ్గా కారుతుంది. నా మిక్సీ చిన్న మిక్సీ జార్కి వేస్తే చాలా బాగా పేస్ట్ అవుతుంది, కానీ ఇది చాలా పెద్దది. నేను పైన తులసి మొక్కలు వేస్తే అది కింద కిందకు ఒక బీజం పడి విత్తనం పడి ఆ విత్తనం నుంచి చాలా ఫ్రెష్గా ఉంది తులసి కూడా. సో తులసి కూడా వేసాను. తులసి, కరివేపాకు, గోరింటాకు మూడు మిక్స్ చేసి బాగా పేస్ట్ చేసుకున్న తర్వాత హెయిర్కి పెట్టుకుంటే మీకు కలర్ చే హెయిర్ కలర్ చేంజ్ అవుతుంది. అండ్ నాకు నేను కరివేపాకు వేసాను కదా, కలర్ హెయిర్ కలర్ అనేది బ్లాక్ ఉంటుంది. తులసి వేసాను కాబట్టి మీకు ఏమైనా ఇచ్చింగ్ కానీ స్కాల్ప్ డాండ్రఫ్ ఉన్నా కూడా మీకు తగ్గుతుంది. సో ఇక్కడ ఫ్రెష్ అయిపోయాను. ఈరోజు మండే కాబట్టి మండే కాబట్టి పూజ చేయాలి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తినేసాను. ఇప్పుడు నేను ఫుడ్ లంచ్ చేయట్లేదు, లంచ్ స్కిప్ చేస్తున్నాను.
ఇక్కడ నేను మీతో షేర్ చేసుకుంటున్నాను నల్ల ఉద్దిపప్పు వస్తుంది కదా, అంటే మినుములు అంటారు బేసిక్గా. మినుములతో నేను
ఉండ మినప ఉండలు చేయబోతున్నాను. మినప మినప ఉండలు చేయబోతున్నాను. మేమైతే మినుము మినుములు అంటాము, వాటితో ఉండలు చేయబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటాయి, క్రిస్పీగా, క్రంచీగా, చాలా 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 బాగుంటాయి. అది అథెంటిక్ స్టైల్లో, అంటే మనం పాతకాలంలో వాడతారు కదా అదే స్టైల్లో. యాక్చువల్లీ ఇవైతే నేను డీమార్ట్ నుంచి తీసుకొచ్చాను. ఇవి ఆర్గానిక్ కాదో నాకు కూడా తెలియదు, బట్ నేను చేసిన స్టైల్ మాత్రం కంప్లీట్గా నా చేతులతోనే చేశాను అనమాట. మనం చేతులతో చేసిన వంట ఎంత కాస్ట్ ఎక్కువ ఉందో ఇప్పుడు నాకు తెలుసు. రీసెంట్ టైమ్స్లో అన్నీ కమర్షియల్ అయిపోయాయి కాబట్టి నేను నా చేతులతో నేను చేసి నా బాబుకి పెడుతున్నాను. ఇది పిల్లలకి చాలా హెల్తీ, పెద్దవాళ్ళు కూడా చాలా బలము, చాలా స్ట్రెంగ్త్ ఇన్ వస్తుంది అనేసి నేను నా బాబుకి కొంచెం కొంచెం స్ట్రెంగ్త్ స్టామినా తగ్గింది అనిపించి నేను డైలీ ఒక ఉండ చేస్తామనేసి ఇక్కడ హాఫ్ కేజీ కొంచెం తక్కువ ఉన్నాయి, హాఫ్ కేజీ ఫిఫ్టీ రూపీస్ పడ్డాయి అనమాట. హాఫ్ కేజీ దీని కాస్ట్ కూడా చెప్పేస్తున్నాను, ఫిఫ్టీ రూపీస్ హాఫ్ కేజీ పడ్డాయి. బెల్లం చాలా అంటే చాలా తక్కువ, ఒక ఉండ పడింది. ఒక ఉండ కేజీ వచ్చేసి సిక్స్టీ రూపీస్ అన్నా ఒక కాలు కిలో ట్వంటీ రూపీస్ అనుకోండి. So fifty plus seventy twenty seventy plus నెయ్యి వచ్చేసి ఒక థర్టీ రూపీస్, టోటల్గా హండ్రెడ్ రూపీస్తో నేను ఈ ఉండలు చేసేసాను. అండ్ మేము అది చేస్తూనే తినేసాం అనమాట. చాలా టేస్టీగా ఉన్నాయి కాబట్టి అన్నీ ఫ్రై చేసి పెట్టేసి వచ్చాను.
మినుములు అయితే
ఎందుకంటే కొంచెం చల్లగా అవ్వాలి అనేసి గ్యాప్ ఇచ్చాను. ఆ లోపు నేను పూజ చేసేద్దాం అనేసి నేను లంచ్ చేయలేదు. ఇది నేను త్రీ ఓ క్లాక్ టైంలో షూట్ చేస్తున్నా. కంప్లీట్గా డే మొత్తం వర్షం పడుతూనే ఉంది. మా ముద్దు మందారాలు ఎంత ముద్దుగా ఉన్నాయి కదా. సో డైలీ ఒకటి వస్తుంది. నిన్న కూడా ఒకటి నేను కోసాను, ఈరోజు ఒకటి. కొంచెం పూలు ఉన్నాయి చిన్న చిన్న, అంటే చాలా తక్కువే ఉన్నాయి పూలు. అవి కూడా కోసుకొని కిందకి వెళ్దాం అనేసి తీసేసుకున్నాను. నాకు డైలీ వచ్చేవి మందారాలు, ఈ విరజాజులు, తర్వాత కదిరిమల్లెలు కింద ఉన్నాయి, అదే విరజాజులు అంటే విరజాజులు, తర్వాత ఈ కాకడాలు కొన్ని ఉన్నాయి, తెల్ల మందారం కింద ఉన్నాయి, అవి నేను షూట్ చేయలేదు. అన్నీ కోసేసుకొనేసి కిందకి వెళ్ళి పూజ చేసేసాను అనమాట. ఈ చిన్న జుట్లో ఏం పెడతాం అనేసి నేను ఏ ఏ రోజు కూడా ఫస్ట్ ప్రియా నా ఫస్ట్ ప్రియారిటీ పూజకు అనమాట. తను నెక్స్ట్ డే వేరే ఏమైనా చేస్తాను. పూజ చేసేసి అలా అలా ఊరికే వనంలోకి ఇంటికి అటు ఇటు ఎప్పుడు తిరుగుతూ ఉంటాము. ఇక్కడ నా బాబు లెమన్ కావాలంటే వచ్చానమాట. తనకి లెమన్ కావాలి అని చెప్పాడు. సో లెమన్ తీసుకొని తనకి కట్ చేయించుకొని వచ్చాను. జ్యూసులు కావాలి అంటాడు. చలికాలము అయినా నాకు ఇష్టం ఉండదు ఈ బయట కొనే జ్యూసులు కాబట్టి అట్లీస్ట్ మన చేతులతో మనం చేస్తే కొంచెం సాటిస్ఫాక్షన్ ఉంటుంది. కొంచెం వన్ టేబుల్ స్పూన్ షుగర్ మనమే వేస్తాము, ప్రిజర్వేటివ్స్ ఏమీ ఉండవు కాబట్టి నేను ఇచ్చేస్తాను. తనకి ఎంత కావాలో అంత చాలా తక్కువే ఇస్తాను. కొంచెం లెమన్ స్క్వీజ్ చేసి కొంచెం షుగర్ వేసి ఇచ్చేస్తే తను కూడా హ్యాపీ. మళ్ళీ జ్యూస్ జ్యూస్ అనడం లేదు, మ్యాంగో జ్యూస్, ఆరెంజ్ జ్యూస్, ఆ జ్యూస్ ఈ జ్యూస్ కావాలి కావాలి అంటూ ఏడుస్తూనే ఉంటాడు. అది మేము పర్టికులర్గా కొనివ్వము. ఎవరైనా రిలేటివ్స్ వచ్చినప్పుడు లేదా తన నియర్గా దగ్గరగా ఉన్న వాళ్ళు వచ్చినప్పుడు మాత్రం ఎవరైనా కొని తీసుకొస్తారో అది అలవాటు అనమాట. నేనైతే ఏ రోజు ఈ డ్రింక్ తాగుని కొనివ్వలేదు.
అప్పుడే
మినుములు మాత్రమే వేయించాను. ఇప్పుడు కొంచెం బియ్యం కూడా వేసాను అందులోకి. బియ్యం అంటే చాలా తక్కువ, కాలు కప్పు తీసుకున్నాను, బియ్యం వేసేసాను. బియ్యం వేసి కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నేను రోట్లోనే దంచుతున్నాను, రోలే యూస్ చేస్తున్నాను.
నేను మళ్ళీ ఇందులో చేసేసాను.
నేను మిక్సీ వాడట్లేదు, నేను నా స్వయంగా నా చేతులతో చేయాలనుకుంటున్నాను అనమాట.
మినుములు, తర్వాత బియ్యం అన్నీ ఇందులో చేసేసా. ఇప్పుడేమో కొంచెం అన్నీ ఇందులో దీంతో తీయాలని పోతుంది.
ఇవి ఈ రోట్లో చేస్తేనే, ఇలా దంచి చేస్తేనే చాలా టేస్ట్ ఉంటాయి. సో నాకు మా పైంటి ఆవిడ పెట్టిందనమాట, చాలా బాగున్నాయి, చాలా నచ్చేసాయి. సో అప్పుడు నేను స్టార్ట్ చేశాను ఊరికి వెళ్ళిన తర్వాత ఇలా చేసుకొని తినాలి అనేసి. సో ఆమె బాక్స్ ఇచ్చి పంపించింది, నాకు బాగా నచ్చాయి బాబుకి అనేసి బా బా ఒక బాక్స్ ఇచ్చి పంపించింది. సో తర్వాత ఇప్పుడు నేను చేసుకుంటున్నాను, నా నేను బాగా చేస్తాను చేయను అనేసి చేస్తున్నాను అనమాట. కానీ చాలా బాగా వచ్చాయి. ఫస్ట్ అయితే ఈ రోకలతో, పెద్ద రోకలతో ఎక్కువ ఉన్నాయి కదా, పెద్ద రోకలతో దంచుదాం అనుకున్నా, వర్కౌట్ అవ్వలేదు. చాలాసేపు దంచాను కానీ వర్కౌట్ అవ్వలేదు. మళ్ళీ చిన్న కొంచెం కొంచెం వేసుకుంటూ చిన్న రోకలతోనే నూరాలన్నమాట. నూరాను. ఇలా దంచడం వల్ల అస్సలు బయట వచ్చేస్తున్నాయి కానీ ఏమవి వర్కౌట్ అవ్వలేదు.
కొంచెం చిన్న రోకలతోనే చేస్తే కొంచెం కొంచెం తీసుకుంటూ
నూర నూరితే చాలా ఈజీగా తొందరగా అయిపోతున్నాయి, ఎక్కువ పని లేదు. నాకు ఒకటి బాగా గుర్తు, నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. మా పొలంలో మేము చెనిక్కాయలు వేసే టైంలో ఇవి వేసేవాళ్ళు, సైడ్ సాలు వస్తుంది కదా, ఆ సాలుకి వేసేవాళ్ళు. ఆ అవి తెచ్చి ఎండబెట్టి వాటితో మా అవ్వ దంచి గంజి కాంచి ఇచ్చేది, చాలా బాగుండేది. నాకు ఇది అది గుర్తొచ్చింది అనమాట. సో డెఫినెట్గా నేను మీకు షేర్ చేసుకుంటాను ఎలా చేయాలి అనేది. నాకు అది భలే నచ్చింది. పిల్లలకి హెల్దీ, మనకు కూడా హెల్దీ. ఫీవర్ టైంలో చేసి పెట్టేదన్నమాట మా అవ్వ మాకు. మా అమ్మ కాదు, మా నానమ్మ చేసి పెట్టేది. నాకు గుర్తొచ్చింది ఈ టేస్ట్ చూసేసరికి. ఒక గంట పాటు నూరి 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 చేతులు నొప్పులు తెచ్చుకొని ఇప్పుడు బెల్లం ఒక కప్పు నేను మినపప్పు తీసుకున్నాను, మినుములు తీసుకున్నాను, ఒక కప్పు బెల్లము, అందులోకి నెయ్యి. సింపుల్ ఇంగ్రీడియంట్స్, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్, తొందరగా అయిపోతుంది. నెయ్యి కూడా ఎక్కువేం పట్టదు. హాఫ్ కేజీకి నాకు ఒక ఫిఫ్టీ ఎంఎల్ అలా పట్టింటుంది అనమాట. ఫిఫ్టీ ఎంఎల్ పట్టింటుంది పక్క, ఫిఫ్టీ టు ఒక సెవెంటీ ఎంఎల్ అయి ఉంటుంది అనమాట. హండ్రెడ్ రూపీస్ పెట్టుకుంటే హ్యాపీగా పిల్లలకి ఒక వారం సరిపడా చేసేయచ్చు. వారం వాళ్ళు తిన్న తినొచ్చు, మనం కూడా తినొచ్చు. వారానికి ఒక ఇరవై ఉండలు అయ్యా అలా అయ్యాయి. మేము చేసేటప్పుడు ఒక ఐదు ఆరు ఉండలు తినేసాము. ఇలా బెల్లం వేసి కొంచెం కొంచెం దంచానమాట. అంతా దంచడానికి ఒకేసారి అవ్వలేదు, రోల్ చిన్నది. సో కొంచెం కొంచెం దంచుకుంటూ పక్కన తీసి పక్కన తీసేసుకోవాలి.
పక్కన తీసేసుకుంటున్నా.
మీరు మిక్సీలో అయితే మిక్సీలో అన్ని at a time half half amount వేసేసి హాఫ్ హాఫ్ పక్కన పెట్టేసి హాఫ్లో బెల్లం వేసేసిన తర్వాత అంతా మిక్స్ చేసేసి తర్వాత అందులోకి కొంచెం యాలక్కి బుడ్లు కూడా వేసేసి మిక్సీ చేసేసుకోవచ్చు.
చాలు నాన్న. ఇప్పుడు ఇది ఉంది, అదంతా కొట్టి పెట్టేసాం. ఇప్పుడు ఇది వేసుకొని కొంచెం బెల్లాన్ని వేసుకోవాలి.
ఇప్పుడు నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, కొంచెం కొంచెం వేసి దంచుకుంటూ ఒక పై సైడ్కి తీసేసుకుంటున్నాను స్టెప్ బై స్టెప్.
ఇది తీసాను, అసలు పర్లేదు పక్కన పెట్టేసాను.
నా కొడుకు ఎక్కడ నాకు అర్ధ గంటలో అయ్యే పని వన్ అవర్ చేపిస్తాడు, అస్సలు ఒప్పుకోడు, అస్సలు వినరు. ఈ పిల్లలు ఉన్నారే వద్దు బాబోయ్, ఎగ్గలేము తీస్తాడు, అస్సలే చేసుకొని ఇవ్వడు.
స్వామి.
ఇంక సరే కదా, వాళ్ళకు ఇష్టము, ఎప్పుడో ఒక్కొక్కసారి కదా ఇలా అల్లరి చేస్తారు ఊర్లో ఉన్నప్పుడు అనేసి సీరియస్ లుక్ ఇచ్చా. ఇంక సరే అని గమ్మున అయిపోయాడు. కొంతసేపు చేస్తున్నాడు. మా ఆయనకు చెప్తున్నాడు ఇక్కడ, నాన్న కెమెరా అట్లా కాదు పెట్టేది, ఇలా పెట్టాలి అనేసి. ఏమి మాటలు నేరుస్తారండి బాబు ఈ పిల్లలు అస్సలు. ఈ బిట్ అలానే షూట్ చేశాను అనమాట. ఇంక తనకి ఏదోదో చెప్పేసి నాన్న అమ్మకు పని కావాలి అనేసి చెప్పి ఇలా చేస్తున్నాను. నేను ఇప్పుడు కప్పు తీసుకున్నాను కదా, ఒక కప్పు మినుములు, ఒక కప్పు మీరు కావాలంటే షుగర్ వేసుకోవచ్చు, కానీ బెల్లంతో చాలా బాగుంటాయి. బెల్లమే వేయండి, బెల్లమే యూజ్ చేయండి మీరు చేసుకున్నట్లయితే. కాలు కప్పు నెయ్యి, అందులో ఆ నెయ్యి కూడా మళ్ళీ నాకు మిగిలింది. బాగా వేడి వేడి నూనె వేసుకోండి. నేను నెయ్యి పొయ్యి మీద పెట్టేసి ఇక్కడ మళ్ళీ ఒకసారి మొత్తాన్ని దంచుకుంటున్నాను అనమాట. మూడు సార్లుగా నాలుగు సార్లుగా దంచుకున్నాను కొంచెం కొంచెము. సో హాఫ్ కేజీ వేసాను కదా కొంచెం, అంటే మీరు మిక్సీలో చేసుకుంటే ఎక్కువ క్వాంటిటీ కూడా చేసుకోవచ్చు, కానీ నేను నాకంత స్టామినా, మా అత్తగారు ఉంటే ఆమె బాగా దంచుతారు, ఆమె బాగా చేస్తారు తొందర తొందరగా, నాతోని అవ్వదు. సో నేను హాఫ్ కేజీ మాత్రమే తీసుకున్నా. మళ్ళీ ఇంకొకసారి చేసుకుందాంలే అనేసి స్టోర్ చేసి పెట్టడం ఇష్టం ఉండదు.
అందుకే ఇప్పుడు కొంచెం నెయ్యి వేసుకొని వేడి వేడి నెయ్యి కాబట్టి
కొంచెం వేసి స్పూన్తో కలిపి కొంచెం ఏదైతే నా చేతిలో ఉందో రోకలు ఉంది కదా, ఆ రోకలతో దంచుకున్నాం అనుకోండి, మీకు ఉండ బాగా వస్తుంది. ఉండ చాలాసార్లు చూ చెప్తూ ఉండామే, ఉండ సరిగ్గా రాకపోతే కష్టమవుతుంది అనేసి. ఉండ వచ్చేదానికి ఇలా చేస్తే బెల్లము ఉంటుంది, అలానే నెయ్యి వేస్తాం కాబట్టి ఇలా దంచిన దంచితే బాగా అందులోకి ఈ బెల్లం కానీ నెయ్యి కానీ ఇమిరి బాగా ఉండలాగా వస్తుంది అనమాట. తొందరగా ఉండలు వచ్చేసాయి, ఏమాత్రం కష్టం ఉండదు. ఈజీ రెసిపీ, క్విక్గా చేసుకోవచ్చు. మీరు మిక్సీలో చేసుకున్నట్లయితే టెన్ మినిట్స్లో చేసుకోవచ్చు. ఓన్లీ ఫ్రై చేసుకోవడం మాత్రమే సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. రిమైనింగ్ తొందరగా అంటే తొందరగా అయిపోతాయి. సో నేను ఈ రోజు అయితే మా కోసం తినడానికి చేస్తున్నాను. ఈ రోజే హాఫ్ అన్ని మొత్తం కంప్లీట్ చేసేలా ఉన్నాము. చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ ఆ స్మెల్ ఏదైతే మనం చేస్తామో పెనం పైన రోస్ట్ చేసినప్పుడు కావచ్చు, రోట్లో వేసి దంచినప్పుడు కావచ్చు, ఆ స్మెల్ ఎంత బాగుందంటే లైక్ హార్లిక్స్ స్మెల్ లాగా అనిపించింది నాకు. చాలా బాగుంది స్మెల్ కూడాను. సో ఎవరికైనా ఈ రెసిపీ పిల్లలకి ఎస్పెషల్లీ లంచ్ బాక్స్కి ఇవ్వాలి అనుకుంటా, స్నాక్స్కి ఇవ్వాలి అనుకుంటుంటాం కదా, ఎవ్రీడే ఒక ఉండ పెడితే మాత్రం పిల్లలు హెల్తీగా ఉంటారు. మన చేతులతోనే అది ఇది చేసి పెడితే పిల్లలు కొంచెం హెల్తీగా ఉంటారు.
హెల్తీ ఫుడ్ బదులు ఇలా ఏదో ఒకటి ట్రై చేస్తే బాగుంటుంది.
ఇప్పుడున్న కెమికల్స్ క్లీనింగ్ చాలా పెద్ద కష్టము.
అండ్ వంట చేయడం ఒక ఎత్తు అయితే ఈ క్లీనింగ్ ఒక
ఈ రోల్ ఫస్టే కడగాలి. నేను ఫస్టే కడిగాను, మళ్ళీ డ్రై చేసి పెట్టాను, ఇప్పుడు మళ్ళీ క్లీన్ చేయాలి. ఇదొక టాస్క్ అనమాట, చాలా పెద్ద టాస్క్. క్లీన్ వంట చేసేయడం ఒకటైతే, ఇంక ఇప్పుడు మళ్ళీ పాత్రలు ఎన్నో రాసి పడి ఉంటాయి. ప్రతి ఒక్క ఆడవాళ్ళు ఫేస్ చేస్తుంటారు అనుకుంటా ఈ స్టేజ్ అయితే. పది మనకి వంట చేసేయడము వన్ అవర్ అయిపోతుంది అనుకో, అదొక పెద్ద ఈజీ ఆ చేస్తున్నామని. ఇప్పుడు క్లీనింగ్ అంటే విసుగొచ్చేస్తుంది అనమాట. బెల్లం కూడా రెగ్యులర్గా బాబు పాలల్లో కావచ్చు, మా కాఫీల్లో కావచ్చు, నాకు బో చాలా తక్కువ షుగర్ వాడడం, నేను నేను మాత్రం షుగర్ వాడడం, నేను శివ కాఫీ పెడితే మాత్రం షుగర్ వాడడం చాలా తక్కువ, బెల్లమే వాడుతాను. సో బెల్లాన్ని నేను గ్రేట్ చేసి పెట్టుకొని తురుముకొని పెట్టుకుంటాను, అది బాగా తొందరగా మెల్ట్ అయిపోతుంది పాలలో. కానీ అలానే ఉండలు ఉండలు కొట్టి వేస్తే తొందరగా అవ్వదు అనేసి, ఇంకొకటి పాలలో వేసి కాంచామనుకోండి పాలు విరిగిపోతున్నాయి, అందుకే నేను ఇలా తురిమి పెట్టుకున్నాను. ఎప్పటికప్పుడు ఆ పనులు చేసేసుకుంటుంటాను. సో అలా అయితే ఇంకా కొంచెం తొందరగా పనులు అవుతాయి. ఎంత పని చేసినా ఇంట్లో పని మాత్రం అవ్వదు. నాకు చాలాసార్లు అనిపిస్తుంది ఏదైనా పనికి బయట పనికి వెళ్ళిపోతే బాగుంటుంది ఇంట్లో పని బదులు అనేసి, కానీ మాకు ఎక్కువ పనులు ఏమి ఉండవు కాబట్టి నాకు ఇంట్లో పని తప్పదు ఇంకా. సో పిల్లాడికి చేసి పెట్టడము, ఆవును చూసుకోవడము, ఆవును కూడా మా ఆయనే చూసుకుంటారు, తనకు వర్క్ ఫ్రమ్ హోమ్ ఉంది, సో వర్క్ ఇంట్లోనే చేసుకుంటున్నారు కాబట్టి ఇబ్బంది ఏం లేదు. నాకు ఇంకా వేరే పని ఏం లేదు, ఇంకా పండుగలు చూసుకోవడం, బాబు చూసుకోవడం, ఇంట్లో పని చేసుకోవడం, వాడికి నచ్చిన ఫుడ్ చేసి పెట్టడం మాత్రం నా పని. ఈ పది రోజులు వాడి కోసం మాత్రం నేను కేటాయిస్తున్నాను. ఏంటంటే నాకు మా నాకు ఈ రోల్ చాలా ఇష్టం, నచ్చుతుంది. తొందర తొందరగా పని అయిపోతుంది. మా అమ్మ వాళ్ళ ఇంట్లో చాలా చిన్నది, ఇందులో అయితే చాలా తొందరగా అయిపోతుంది. మిక్సీ వాడాల్సిన నాకు మిక్సీ వాడాలనిపించిన అనిపించదు. టుమారోకి అయితే టుమారోకి కూడా కావాల్సిన ఫుడ్ రెడీ చేసి పెట్టాను. టిఫిన్ ఆల్రెడీ రెడీ చేసేసాను. అంటే దోశ బ్యాటర్ రెడీ కూడా పెట్టు పెట్టేసుకున్నాను. శనగ్గింజల పల్లి చట్నీ కూడా పల్లి కూడా రెడీగా పెట్టేసుకున్నాను అనమాట. లేట్గా లేద్దామనేసి, అంటే టూ త్రీ డేస్ నుంచి నిద్ర లేదు. ఈ ఎడిటింగ్ చేసి తమ్నైల్ చేసి వాటికి టైటిల్స్ అన్ని రాసి పడుకోవడానికి నాకు three o'clock four o'clock అవుతుంది ఎవ్రీ డే. నైట్ మొత్తం మా బాబుని పడుకోబెట్టడానికి వన్ ఓ క్లాక్ అవుతుంది.
మా హస్బెండ్ మా ఆయన మా హస్బెండ్ బాబు ఏమో వర్షం పడుతుంది. నేను నిన్న పోస్ట్ చేసిన వీడియో టీవీలో చూస్తున్నారనమాట. చాలా క్లారిటీ వచ్చింది. చా ఏంటో ఏదో కొంచెం హార్ష్గా మాట్లాడావు అని అన్నారు మా ఆయన. బట్ it's okay, నా ఒపీనియన్ నేను షేర్ చేసుకున్నాను అనేసి లైట్గా తీసుకున్నాను. ఎప్పుడు నా చా నా వీడియోస్ ఎప్పుడు టీవీలో రావు. ఈరోజు ఏమో మరి కొత్తగా టీవీలో పెట్టారు, చూసారు, నన్ను పిలిచారనమాట, రూపా రూపా రా అనేసి. క్లారిటీ చాలా బాగా వచ్చింది అనేసి కాంప్లిమెంట్ ఇచ్చి వెళ్ళిపోయారు. చూస్తున్నాను, నా పని నేను చేసుకుంటున్నాను. వర్షం వస్తే నేను మీద షేర్ చేసుకుంటున్నాను. సాయంకాలం టైం కదా, సో ఆవులు పట్టుకొని వచ్చి ఆవులు అందరూ బిజీ బిజీగా ఉన్నారు. ఆల్మోస్ట్ మాకొక్కరికి మాత్రమే ఒకటో రెండో ఉన్నాయి, అందరికీ చాలా చాలా ఉండి మెయింటైన్ చేస్తున్నారు. మేము ఇవే చేయడమే మాకు కష్టం అయిపోతుంది. సో ఆవును తీసుకొచ్చి కుర్తుపెట్టి పాలు పిండి, మా నేను పాలు పిండిన, అది ఎగ్గిరి మొగాన్ని అంతుంది నాకు పాలు పిండడానికి. ఇంతకు ముందు ఆవు ఉంది ఒకటి చనిపోయింది. ఆ ఆవు అయితే చాలా మంచిది, నేను కూడా పాలు పిండాను దాని దాంతో. అలా డే మొత్తం గడిచిపోయింది, అటు ఇటు ఆ పని ఈ పని అంటూ డే మొత్తం గడిచిపోయింది. ఇలా నా టైంని వర్షం పడుతుందండి, బయట వెళదాం పొలంలోకి వెళ్దాం అంటే వర్షం పడుతుంది. చాలా అనుకుంటాను కానీ వెళ్ళడానికి అవ్వట్లేదు. వర్షాలు వర్షం పడుతూనే ఉంది. పిల్లాన్ని వాడు నన్ను వదలడు, వాడు వస్తే మళ్ళీ కోల్డ్ అవుతుంది, ఫీవర్ అవుతుంది అని భయము. అండ్ మండే కదా, ఈవినింగ్ పూజ చేసేసిన తర్వాత నేను తినేసాను. అండ్ ఇప్పుడైతే నైన్ నైట్ స్కిన్ కేర్ అనమాట. చాలా బేసిక్. ఎవ్రీడే ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత రోజ్ వాటర్ యూస్ చేస్తాను. ఇప్పుడు రీసెంట్ టైంలో నా ఫ్రెండ్ క్రీమ్ తీసుకొని, అంటే నైట్ యూస్ చేయాలని క్రీమ్ తీసుకొని మర్చిపోయి వెళ్ళిపోయింది. సో అది నా క్రీమ్ నాతోనే ఉంది. ప్రియా అతను చాలా వీడియోస్లో మీరు చూసి ఉంటారు. అండ్ ఈ లిప్ బామ్ నాకు ఫేవరెట్, నేను అమెజాన్ నుండి తీసుకున్నాను.
ఎవరైనా అమ్మాయిలకి లింక్ కావాలంటే కమెంట్ చేయండి, లింక్ పంపిస్తాను.
చాలా చాలా బాగుంటుంది.
ఎందుకంటే చాలా బాగుంది, అఫోర్డబుల్, బెస్ట్ అనమాట. ఆర్గానిక్ ఉంటుంది, అంటే కెమికల్స్ అట్లా ఏం లేకుండా బాగుంటుంది. అండ్ ఈ లోటస్ యూస్ చేస్తున్నాను. ఇదే క్రీమ్ నా ఫ్రెండ్ మర్చిపోయింది, అది యూస్ చేసి పడుకుంటాను అనమాట. బేసిక్గా నేను పాండ్స్ క్రీమ్ యూస్ చేస్తాను. ఈ రోజు అయితే ఈ క్రీమ్ వేసి ఈ క్రీమ్ ఫాలో చేయాలనుకుంటే ఇది కంప్లీట్ అయ్యే వరకు దీన్ని వాడేస్తున్నా వాడేద్దాం అనుకుంటున్నాను. నైట్ క్రీమ్ అప్లై చేసి పడుకుంటే చాలా మార్నింగ్కి చాలా ఫ్రెష్ ఫీలింగ్ ఉంటుంది. నాకు ఇది చాలా తక్కువ ఇన్ ఇన్ వీక్లో నేను ఒక ఫోర్ డేస్ చేస్తే ఇంకొక ఫోర్ డేస్ చేయను. ఈరోజు కొంచెం రిలాక్స్గా ఉన్నా కాబట్టి చేస్తున్నాను. Lip balm, rose water and ఇలా ఏదో ఒకటి. మీకు నైట్ క్రీమ్ లేకపోతే ఇది జెల్ అనమాట. అలాంటివి ఏం లేకపోతే మాయిశ్చరైజర్ అయినా మీరు యూస్ చేయొచ్చు. ఇప్పుడు దాకా ఎవరైనా వీడియో చూసుంటే, నా ఫుల్ లెంత్ వీడియో చూసినట్లయితే, మీకు ఏ వీడియోస్ నచ్చినట్లయితే నా ఛానల్ని ఫాలో అవ్వండి. Nine two thousand nine nine ఫిఫ్టీలో ఉన్నాము. ఇంకొక ఫిఫ్టీ మెంబర్స్ కావాలి త్రీ థౌజండ్కి. సో దగ్గర దగ్గరలో ఉన్నాం, సబ్స్క్రైబ్ చేసుకో.